నిజంగా నిన్న విజయవాడలో జరిగిన రాయి దాడి, ఆ రాళ్ల దాడి, మరి షార్ప్ ఆబ్జెక్ట్తో ఏదైతే దాడి జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆ దాడిని అందరం కూడా ఖండిస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా పిరికిపందల చర్య అది. ఆ దాడి చేయించిన వాళ్ళు ఎవరో, చేసిన వాళ్ళు ఎవరో ఇంకా విచారణ చేసి బయటికి తీయవలసిన అవసరం ఉంది. తప్పకుండా వారి మీద కఠినమైన చర్యలు, కఠినమైన శిక్ష వాళ్ళకు వేయాలా. విజయవాడలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు 4 గంటల పాటు మరి భారీగా జనాదరణతో కూడిన రోడ్ షో జరుగుతూ ఉన్నప్పుడు మరి రాత్రి చీకటి పడినాక ఇటువంటి దుశ్చర్యకు మరి వాళ్ళు పాల్పడడం అనేది చాలా అవమానీయము. మరి ఖచ్చితంగా వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా, మరి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.